ఆ! కాతే మీది ఏ పార్ట్‌లో వస్తాయి? రెండు పార్ట్‌లో వస్తాయా?
అది నాకు కూడా తెలియదు సార్.
అనేది మీకు తెలీదు. అదే. హ్మ్.
సో వాళ్ళ అవకాశం ఇచ్చేది, దాన్ని డిజైన్ చేసి వర్క్ చేసేది అంతే.
ఓకే. ఓకే. అయి చేసేటప్పుడు అంటే మొత్తం ఇండోర్‌లోనేగా చేసింది? అది సెట్టే కదా! వాటర్ సెట్టేనా?
Water set sir.
అదే.
వాటర్ సెట్ మీన్స్ అంటే పెద్ద పూల్ లాగా పెద్ద పూల్స్ క్రియేట్ చేసి దాంట్లో వాటర్ పోర్ చేసి సో అండర్ వాటర్లో చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. అందరూ అంద మీతో సహా అందరూ కష్ట బాగా కష్టపడి ఉంటారేమో యాక్టర్‌లు గాని అందులో ఎవరైతే చేసారో.
ఎవ్రీబడి సార్, ఎవ్రీబడి.
ఆ!
అందుకే కదా వాటర్
అది ఒక కొత్త ఎక్స్‌పీరియన్సే కదా! మీకైతే ఒక కొత్త ఎక్స్‌పీరియన్సేనా?
కొత్త ఎక్స్పీరియన్స్. ఓకే, కొత్త ఏం కాదు సార్, దానికంటే ముందు మేము ట్రిపుల్ ఆర్లో అండర్ వాటర్ వర్క్ చేసాం, కొత్త ఏం కాదు.
అదే. హ్మ్. ఓకే. ఆ!
బట్ ఏదేమైనప్పటికీ వాటర్ కాబట్టి కొంచెం
హ్మ్. జాగ్రత్తలు తీసుకోవాలి.
సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్. సేఫ్టీ మెజర్‌మెంట్స్ తీసుకోవాలి. హ్మ్.
రైట్,
సేఫ్టీ మెజర్స్ చేసుకొని కానీ హ్మ్. ఏం ప్రమాదాలేం జరగలేదు కదా ఎవరికి?
అస్సలు లేదు సార్,
ఆ! అంతా స్మూత్‌గా జరిగిపోయింది అదంతా కూడా.
అంత స్మూత్గా జరిగింది.
హ్మ్. సో, koratala siva గారు అట్లా డిజైన్ చేశారు వాటిని.
ఆయన చెప్పారు అంతే.
అంటే వాటర్‌లో చేయాలని చెప్పేసి. హ్మ్. మీరు చేసినటువంటి ఏవైతే మీరు డిజైన్ చేశారో, మీరు కంపోజ్ చేశారో ఆయన ప్లీజ్ అయ్యారా?
ఏమండి అది సినిమా మూవీ రిలీజ్ అవ్వాలి, జనం చూడాలి, జనం ఇష్టపడ్డ తర్వాత సార్ ఇష్టపడాలి, అప్పుడు తెలుస్తుంది.
హ్మ్. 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 సో, తారక్ అంటే ఆల్రెడీ చేసున్నారు కాబట్టి 'ట్రిపుల్ ఆర్' మీ ఇద్దరు కూడా మంచి బానే సింక్ అయిందా మధ్య?
తారక్ సార్ చాలా
హ్మ్.
ఆయన he loved me lot,
అవును. హ్మ్.
చాలా చాలా heart touching man,
okay. So, ఆయనతో పని చేయటం కూడా హ్మ్.
హ్యాపీ.
హ్మ్.
సో
సో, అంటే ఇప్పుడు మీ ఏ సినిమా వచ్చినా మీ పేరు కనిపించిందంటే ఇప్పుడు జనాలకు కూడా కింగ్ సాలమన్ ఫైట్ మాస్టరా? ఓకే. అని ఒకటొచ్చింది. అంటే వాళ్ళు కూడా మీ మీద ఎక్స్‌పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి.
అవును అవును సార్.
'ట్రిపుల్ ఆర్' తర్వాత ఏం చేయబోతున్నారంటే కింగ్ ఇప్పుడు కల్కి వచ్చింది. ఓహ్! కింగ్ సాలమనా దీనికి యాక్షన్ ఎపిసోడ్స్ ఆహ్, అని ఇది. సో, ఇప్పుడు రాజాసాబ్‌లో కూడా మీ పేరు కనిపించింది. ఇప్పుడు దేవరలో కూడా రాబోతుంది దేవర అనేది. సో, దేవర వచ్చిన తర్వాత అంటే మీకేమన్నా హ్మ్, ఇంకొక స్టెప్ పైకి ఎక్కినట్టుగానో అట్లా ఏమన్నా అనిపించిందా మీకు అది చేయటం అనేది? అంటే అది కూడా యాక్షన్ బేస్డ్ స్టోరీ అని విన్నాను నేను. దేవర అనేది. అందులో కూడా సముద్రం బ్యాక్ డ్రాప్ కాబట్టి. సో, ఇది మీకు ఒక వృత్తిపరంగా చూసుకుంటే అంటే మనం సాటిస్ఫాక్షన్ అని ఏదైతే అనుకున్నామో అది ఓకే. బట్ ఫీల్ కలుగుతుంది కదా! ఆ ఫీల్ కలిగిందా మీకు? ఒక మంచి ఇది చేసాంరా మనకి దేవర అనేది.
డెఫినెట్లీ సార్, నేను చేసే ప్రతి సీక్వెన్స్కి ఫీల్ అయితే ఉంటుంది, బట్ ఇదే బెస్ట్ అని చెప్పలేను.
హ్మ్. హ్మ్. అదేలే. ఓకే. అంటే ఇప్పుడు మీ హ్మ్.
ప్రతి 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 యాక్షన్ సీక్వెన్స్ కూడా ఒక ఇంటెన్షన్తోనే క్రియేట్ చేస్తాను, చిన్నదైనా సరే.
హ్మ్. హ్మ్.
సో బట్ ఈ వాటర్ ఇదే స్పెషల్, లేదు ఇంకొకటి ఇదే స్పెషల్, అదే స్పెషల్ అని అయితే అనుకోను.
హ్మ్. అనుకోరు.
దానికి పెట్టాల్సిన ఎఫర్ట్ మొత్తం దాన్ని పెట్టేస్తాను.
హ్మ్. హ్మ్.
లేదు దేనికి అనుకోండి, దీనికి ఎంతవరకు పెట్టాలో దాన్ని పెడతాను.
హ్మ్. అదేలే. కాకపోతే కొంచెం కొన్ని ఏమో ఈజీగా అనిపిస్తాయి ఆ ప్రాసెస్‌లో. కొన్ని కొంచెం కష్టం అనిపించొచ్చు. అంతే కదా?
ఈజీగా అనుకుంటే మనం ఏమనుకుంటాం అంటే సార్, ఇది ఈజీ అనుకున్నప్పుడు మనం రిలాక్స్ అయిపోతాం.
హ్మ్. హ్మ్.
రిలాక్స్ అయినప్పుడు ఈజీది కూడా అవుట్పుట్ మనం కరెక్ట్గా వెళ్ళలేమని నా ఫీలింగ్.
ఓకే.
అది
సో, కష్టం అనేది సేమ్ పడాల్సిందే. అది కూడా. దాంట్లో కూడా the best ఇవ్వాలి.
అంతే
సులువు పైకి సులువుగా అనిపించేది కూడా the best అనిపి ఇవ్వాలనేది తపన ఉంటది.
అంతే హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. సో, అట్లా. ఓకే. సో, మేము చూద్దాం. ఆహ్, రేపు దేవర వచ్చిన తర్వాత మీరు ఎలాంటి, ఎందుకంటే అన్నీ కూడా మీరు water seek water under గ్రా అండర్ వాటర్ సీక్వెన్స్‌లు అన్నారు కదా!
Under water sequence on water కూడా చేసానండి.
హ్మ్.
స్టామ్ సీక్వెన్స్ కూడా మొత్తం మీద వాటర్ చేసాను ఎక్కువ, మొత్తం వాటర్.
మొత్తం మీద వాటరే. మొత్తం మూడు కూడా. ఓకే.
ఓకే,
అంటే ఎంతసేపు ఉంటాయి ఒక్కోటి?
అది తెలియదు సార్, ఇది ఎంత డ్యూరేషన్ తెలియదు కానీ బట్
హ్మ్. మీరు షూట్ చేసేటప్పుడు తెలుస్తుంది కదా!
అంటే విత్ ఇది ఇంక్లూడింగ్ టు
సీజీ అంతా ఉంటది కదా! హ్మ్.
సీన్, సీన్తో కలిసి యాక్షన్ మిక్స్ అయ్యి ఉంటుంది.
సేమ్. హ్మ్. మిక్స్ అయ్యి ఉంటాయి అయన్నీ కూడా. ఎంతమంది చేస్తుంటారండి మొత్తం మీరు చేసినట్లు? ఎక్కువ మంది కనపడుతున్నారు అక్కడ?
బాయ్స్ మాకు యాక్షన్ స్టంట్ మ్యాన్స్ వచ్చి హండ్రెడ్ ఉంటారు sir,
అక్కడ చూస్తే గుట్టలు గుట్టలు కనపడుతున్నారు. హ్మ్.
hundred stunt mans every day.
Okay. హ్మ్. సో, అక్కడ చాలా బ్లడ్ షెడ్ అయితే కనపడ కనపడుతుంది మనకి. ఆ! హ్మ్. సో, ఇప్పుడు ఇదంతా అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా కింగ్ సాల్మన్ నుంచి రేపు రాబోతున్న సినిమా ఏంటి?
నాదే సార్.
ఆ! అంటే రాజమౌళి, మహేష్ బాబు సినిమా ఉందిగా.
నే నేను కూడా ఎదురు
ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్.
నేను కూడా ఎదురు చూస్తున్నాను sir.
ఆ!
What is my life, what is going to do the best movie.
ఆ! హ్మ్. హ్మ్.
నేను కూడా ఎదురు చూస్తున్నాను మీకులాగే.
అదే. ఇప్పుడు దాకా మీరు మహేష్ బాబు గారితోటి చేయలేదు కదా!
చేయలేదు చేయలేదండి.
సో, ఫస్ట్ టైం చేయబోతున్నారు.
యాక్షన్ అంటే స్టంట్ మ్యాన్గా చేశాను,
చేసి స్టంట్ మ్యాన్‌గా చేశారా?
స్టంట్ మ్యాన్గా చేశాను అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫిలిమ్స్కి చేశాను కాబట్టి స్టంట్ మ్యాన్గా ఉన్నప్పుడు స్టంట్ డైరెక్టర్గా చేయలేదు.
ఎప్పుడు? ఓకే. హ్మ్. స్టంట్ మ్యాన్‌గా ఏ ఏ సినిమాలు చేశారు ఆయనతోటి?
పోకిరి చేశానండి, పోకిరి చేశాను, పోకిరి చేశాను, పోకిరి చేశాను.
పోకిరిలో ఉన్నారా మీరు కూడా? ఓకే. హ్మ్. ఫైటర్స్‌లో మీరు కూడా ఉన్నారైతే. ఓకే. దాని విజయన్ మాస్టరా చేసింది?
విజయన్ మాస్టర్
హ్మ్. ఓకే. హ్మ్. ఆ ఒక్క సినిమా ఏనా చేసింది?
చాలా చేశాను. పోకిరి చేశాను. తర్వాత
విజయన్ మాస్టర్ చేసిన అన్నీ చేసి ఉంటారు మీరు. అంతేనా?
విజయన్ మాస్టర్ చేశాను, చాలా చేశాను.
అదే. అంటే విజయ్ మాస్టర్ కాంబినేషన్‌లో మహేష్ బాబుతో ఏవైతే చేశారో అవన్నీ మీరు కూడా చేసి ఉంటారు. ఆ లెక్క.
అలాగే ఏం లేదు సార్,
ఆ!
కొన్ని సమ్ అదర్ ఫిలిమ్స్ అంతే.
ఓకే. సో, ఫస్ట్ టైము కలిసారా ఇప్పటిదాకా మహేష్ బాబు గారిని?
కలిసాను
ఇప్పుడు ఈ సినిమా అనుకున్న తర్వాత?
కలిసాను సార్.
ఓకే. హ్మ్. సో, ఆయన అప్పుడే ప్రిపేర్ అవుతున్నారు. హ్మ్. మాకేదో ఇది ఇదే లుక్ అని చెప్పేసి ఏదో అట అనుకుంటున్నారు బయట, మరి నిజమో మాకు తెలియదు కానీ.
నాకు నాకు తెలియదు సార్, నేను కూడా ప్రేక్ష.
<chuckles> ఆ!